Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో రాగి బూరెలు చేసుకుందామండి. రాగి బూరెలు చాలా చాలా టేస్ట్, హెల్త్కి కూడా చాలా మంచిదండి, హెల్దీ ఫుడ్. మీరు కూడా ట్రై చేయండి, పక్కా కొలతలతో చెప్తాను. అవి హెల్త్కి చాలా మంచిదండి, చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా చాలా మంచిది. చూడండి, ఎండు కొబ్బరి కొద్దిగా తీసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఒక 4 యాలుకలు తీసుకోండి. వీటన్నిటిని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వాటిని మిక్సీ గిన్నెలో వేసుకొని పొడిలాగా చేసుకోండి. ఇట్లా మిక్సీ గిన్నెలో వేసుకొని పొడిగా చేసుకోండి, ఒకరో పొడి పొడిగా చూడండి ఇలా చేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకొని ఒక పెన్నం అదే గిన్నె లాంటిది తీసుకొని అందులో ఒక జల్లెడ పెట్టుకొని ఒక కప్పు రాగి పిండి వేసుకొని జల్లించుకోండి. ఒక కప్పు గోధుమ పిండి బాగా ఇలా జల్లించేసుకోండి, ఏమన్నా ఉన్నా పోతుంది. అలా కలబెట్టేసుకోండి. కలుపుకొని కొద్దిగా చిటికెడు ఉప్పు వేసుకోండి. స్వీట్లో కొద్దిగా ఉప్పు పడితే చాలా బాగుంటుందండి, అలాగని ఎక్కువ వేసుకోవద్దు, చిటికెడే వేసుకోండి. తర్వాత గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక కప్పు బెల్లము, ఒక పావు కప్పు నీళ్లు పోసుకొని బాగా కలుపుకోండి. బెల్లం బాగా కరిగించుకోండి. బెల్లంలో ఏమైనా నలకలు అలా ఉన్నాయంటే గిన వడకట్టేసుకోండి. ఇలా నీళ్ళు బెల్లం కరిగిన తర్వాత. నాకైతే అలా ఏం లేవండి, అందువల్ల నేను అలాగే పెట్టేశాను. చూడండి, బాగా బెల్లం కరిగిపోయింది కదా. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోండి. నువ్వులు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నువ్వులు వేసుకొని బాగా కలుపుకొని తర్వాత మనం కొబ్బరి యాలకులు మిక్సీ పట్టాం కదండి పొడి, ఆ పొడిని కూడా మొత్తం వేసేసుకొని బాగా కలుపుకోండి. కొబ్బరి ఇందులో పాకంలో వేస్తే పాకంలో బాగా పట్టుతుందండి, అందుకే పాకంలోనే వేసేసాను నేను. చూడండి, బాగా కలుపుకున్నాను కదా. ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకోండి. ఆపే ముందు, గ్యాస్ ఆపే ముందు 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకునేసి గ్యాస్ ఆపేసుకోండి. గ్యాస్ ఆపేసుకొని వేడి వేడిగా ఉండగానే పిండిలో పోసుకొని కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండి కలుపుకోండి. అప్పుడే బాగా పడుతుంది పిండిలోకి, గట్టి పడుకోకుండా. చూడండి, అంతా పోసేసి కలిపేసాను. అందులో కొద్దిగా బేకింగ్ సోడా వేసానండి నేను. బేకింగ్ సోడా వేసుకొని బాగా కలుపుకున్నాను. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి నీళ్లు కానీ పాలు కానీ వేసుకొని కలుపుకోండి. నేనైతే పాలు వేసి కలుపుకుంటున్నాను, టేస్ట్ ఇంకా బాగుంటుందని. పాలు వేసుకొని చూడండి, ఇలా బాగా కలిపేసుకొని ముద్దలాగా కలిపేసాను. ఇదైతే కొద్దిగా మరీ గట్టిగా ఉండకూడదండి, కొంచెం పతలాగానే ఉండాలి పిండి. చూడండి, ఇలా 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 కంటెంట్ వచ్చేంత వరకు కలుపుకోండి. దీన్ని అయితే ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి.
గ్యాస్ మీద ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ పోసుకోండి డీప్ ఫ్రైకి. ఆయిల్ బాగా వేడెక్కాలండి. బాగా వేడెక్కితేనే బూరెలు అనేది బాగా పొంగి బాగా వస్తాయి. చూడండి, 5 నిమిషాల తర్వాత పిండి గట్టి పడేసింది కొద్దిగా. ఇందులోకి నెయ్యి కానీ నూనె కానీ తీసుకొని బాగా ఒక ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదండి, అందులో దాని మీద బాగా ఒత్తుకోవాలి. చూడండి, కొంచెం చేతికి ఆయిల్ తీసుకొని ఇలా ఉంటలాగా చేసుకొని ప్లాస్టిక్ కవర్ మీద ఇలా ఇలా ఒత్తేసుకున్నానండి రౌండ్గా. ఎక్కువ మందం లేకుండా ఎక్కువ పదలా లేకుండా ఇలా ఈ కంటైనర్లో చేసుకొని అది తీసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోండి. చూడండి, పొంగి ఎంత బాగా రౌండ్గా బాగా పొంగాయి చూడండి బూరెలు. అలా ఒక్కొక్కటి తీసుకొని మొత్తం పిండిని అలాగే చేసేసుకోండి. చూడండి, నాకైతే ఒక్కదాన్నే చేసుకోవాలి కాబట్టి ఒక్కొక్కటే వేసి కాల్చుకున్నానండి బూరెల్ని. బాగా పొంగాయి. మీరు ఎవరన్నా సాయంగా ఉంటే గిన 2-3 వేసేసుకొని తీసేసుకోండి, తొందరగా అయిపోతుంది. చూడండి, బూరెలు వేడివేడిగా బూరెలు రెడీ అయిపోయాయి. ఒకసారి చూపిస్తాను ఓపెన్ చేసి. చూడండి ఎలా పొంగిందో, లోపల అంతా పొంగింది, పిండి మొత్తం బాగా ఉడికిందండి, కాలింది. చాలా టేస్టీగా చాలా చాలా బాగున్నాయండి. మీరు కూడా ట్రై చేయండి. మీ పిల్లలకి పెద్దలకి చాలా మంచిది హెల్త్కి. రాగి పిండి అంటే చాలా మంచిదండి హెల్త్కి. మీరు కూడా ట్రై చేయండి. Please support my channel, please subscribe చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.